కాకినాడ రూరల్ ఇంద్రపాలెంలో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల 1994-1995 10వ తరగతి పూర్వ విద్యార్థులు కలిశారు. కాకినాడ రూరల్ పరిధిలోని ఇంద్రపాలెం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల జిల్లా 1994-1995 విద్యా సంవత్సరంలో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఆత్మీయ కలయిక ఆదివారం పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 1994-1995 విద్యా సంవత్సరంలో 10th చదువుకున్న పూర్వ విద్యార్థులు అపూర్వ కలయిక నిర్వహించి పాఠశాలలో వారి పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. విద్యార్థులు ఒకరిని ఒకరు కలుసుకుని వారి వారి కుటుంబాల పరిస్థితులను, యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ పాఠశాలలో విద్యను అభ్యసించిన రోజుల్లో గత స్మృతులను నెమరు చేసుకున్నారు. పాఠశాల స్థాయి విద్యను అభ్యసించిన రోజుల్లో ఎంతో విలువైన రోజులని ఈ సందర్భంగా పలువురు పూర్వ విద్యార్థులు why Ammiraju, why Kondalarao, P Veerababu తమ మనోభావాలను వ్యక్తపరిచారు. తమ సహా విద్యార్థులు ఎవరైనా అనారోగ్యంతో, ఆర్థిక ఇబ్బందులతో సతమవుతుంటే వారికి అందరూ కలిసికట్టుగా ఆర్థిక సహాయం అందిస్తామని, అలానే పాఠశాల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. 30 సంవత్సరాల తర్వాత ఈ పాఠశాలలో తమ విద్యార్థులను, తోటి ఉపాధ్యాయులను కలుసుకోవడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం ఉపాధ్యాయులను, విద్యార్థులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉపాధ్యాయులు ఈ వీరభద్రరావు, శాస్త్రి, సుబ్బలక్ష్మి, తాయారమ్మ, ఉషారాణి, నాగన్న దొర, కామేశ్వరిలను పూర్వ విద్యార్థులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు ఎల్లబోయిన కొండలరావు, సత్యబాబు, ఏడుకొండలు, శ్రీనివాస్ యాదవ్, శిరీష్, జ్యోతి, పద్మ, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయుడికి ఉండేటువంటి ఇది అదే, ఉపాధ్యాయుడికి మీరే గౌరవం అదే, అందుకని ఏమీ కాదు. దానికి మీరందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించారు. ఒక్క మాట, ఇక్కడున్న ఈ విద్యార్థులందరూ ఎన్నో కష్ట నష్టాలకి ఓర్చి కింద కూర్చుని గోను సంచులు తెచ్చుకుని ఆ మట్టిలో కూర్చుని కష్టపడి చదువుకుని పైకి వచ్చారు. చాలా సంతోషం. ఇప్పుడు బిల్డింగ్లు తయారైపోయి ఇప్పుడు బెంచీల మీద కూర్చుని చదువుకుంటున్నారు. వాళ్ళతో పోలిస్తే మీ బ్యాచ్లన్నీ కూడా చాలా కష్టపడి చదివిన బ్యాచ్లన్నీ. నేను 86లో వచ్చాను ఇక్కడికి, ఈ హై స్కూల్కి. అప్పటి నుంచి పాకలే, అంతకు ముందు నుంచి పాకలే. అవి ఎలిమెంటరీ స్కూలు, హై స్కూలు ఒకే ప్రాంతంలో అక్కడే ఉండేవి. వాళ్ళకి ప్లేస్ లేదు, మాకు ప్లేస్ లేదు.
ఆ మట్టి ఇసుక అంతా గోను సంచులు ఇండ్ల దగ్గర నుంచి తెచ్చుకుని వేసుకుని కూర్చుని పాఠాలు విని శ్రద్ధగా, చాలా శ్రద్ధగా ఉండేవారు పిల్లలు. అప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు సంచులు దులిపేసుకుని పట్టుకెళ్తుండేవారు. నిజంగా చాలా బాధ అనిపించేది ఆ సిచ్యుయేషన్ చూసి.
ఆరోగ్యమే మహాభాగ్యం అని. అంటే ఇప్పుడు మాకు ఆరోగ్యంగా లేదు అంటే ఇప్పుడు బాగానే ఉంటుంది. సో జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేయండి, ఏదో ఒకటి, టు బీ ఫిట్. ఇంకా మూడో విషయం ఏంటంటే అసలైంది ఇదే, మనం ఈ విలేజ్లో పుట్టాము. The students of Indrapalem are very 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 intelligents and they are very discipline persons also. I know it. నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, ఇంద్రపాలెంలో పనిచేస్తే ఇంకా ఏ స్కూల్లో అయినా ఈజీగా పనిచేసేయచ్చు. అది మేము చాలా స్కూల్స్ పనిచేసాం, కానీ ఫర్ the discipline కానీ, తెలియంది నేర్చుకోవడంలో కానీ, ఒకవేళ ఒక దెబ్బేసినా మీకు తెలుసో తెలీదో, నేను ఒకసారి కుర్రాడిని స్కూల్ ఎదురుకుండానే మ్యాథ్స్ హోంవర్క్ చేయలేదని కొట్టాను చేతి మీద. టపాలమని కొట్టేసరికి వాడు చెయ్యి వెనక్కి లాగాడు, సరిగ్గా ఈ వేలికి తగిలింది, బ్లడ్ వస్తుంది. వచ్చేస్తే ఇంటికి వెళ్ళిపోయాడు వాడు, గుడ్డ కట్టుకుని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్తే ఏంట్రా భోజనం చేసినప్పుడు వాడు చెప్తే వాడు అన్నయ్య అడిగాడు, ఏంటంటే అబ్బాయి ఏం లేదు ఏం లేదన్నట్ట. చెప్తావా తగలేమంటావు అంటే ఇలా మా సార్ కొట్టారు దెబ్బ తగిలింది అన్నట్ట. వాళ్ళ అన్నయ్య వచ్చి చెప్పాడు, సార్ మీరు మంచి పని చేశారు సార్, ఏదైనా ఉంటేనే చేయకపోతే కొట్టండి సార్, తప్పులేదు, మీరు ఇంకో రెండు దెబ్బలు వేయండి అన్నాడు. ఇంకా నా మీద ఫైటింగ్ వస్తాడేమో అనుకున్నాను నేను. ఈ రోజుల్లో ఊరుకుంటారా? మీరు ఊరుకుంటారా? ఊరుకోరు. అంచేత ఏంటంటే వదిలేద్దాం అవన్నీ కూడా. ఇప్పుడు spare the rod and save the child కొత్త నోటేషన్ వచ్చింది. So make them to read, make them discipline అంటే మీ హెల్త్. అంటే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మనము మన గ్రామానికి ఏం చేస్తాము, ఆల్రెడీ వీరబాబు చెప్పాడు, అది ఏదో.
మా వీరబాబు పర్యవేక్షణలో ఎంత చక్కగా ఈ విధంగా ఇలా ఈ కార్యక్రమం చేసుకుంటున్నామంటే జగన్నాథుడే జగత్కర్తయే నా ఎదురుగుండా కనపడుతూ ఉన్నాడు. పుల్లల దళకాజలకణ పల్లవిత కదంబ పరిమళ హరి హల్లో హల్లమద బంభర మల్లధ్వనుల సగ విసరే మరుదు అంకురము. ఆ అంకురాలు ఇక్కడికి వచ్చాయి.
పరిషత్ ఉన్నత పాఠశాల స్కూల్లో మేము చదువుకున్న 94-95 బ్యాచ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ రోజు కలవాలని ఒక మేము ఒక చేసుకుని అందరం కలిసి మా గురువులందరికీ కూడా ఒక సన్మానం ఏర్పాటు చేయాలని, అది మేము నెరవేర్చినందుకు మాకు చాలా మేము అందరం కలిసి ఒక్కసారి కలిసినందుకు చాలా ఇంకా ఆనందంగా ఉంది.
ఆనాటి మా గురువులందరికీ కూడా
ఎందుకంటే చిన్నప్పుడు జరిగిన స్మృతులన్నీ కూడా గుర్తు తెచ్చుకుని మేమందరం కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో 94-95 10th class batch పూర్వపు విద్యార్థులందరూ కూడా కలిసాం. మా ఉపాధ్యాయులందరూ కూడా పిలిచి సన్మానం చేయడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో మా యొక్క వేడుకలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం టీచర్లందరినీ సన్మానించుకుని వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకుని మేము ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మంచి వాతావరణంలో అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. మా విద్యార్థులందరూ వచ్చారు. 30 సంవత్సరాల తర్వాత కలుసుకుని మాట్లాడుకుంటే మాకు చాలా ఆనందంగా కలుగుతుంది. వీళ్ళందరికీ కూడా, మా టీచర్లందరికీ కూడా పేరు పేరున మా 94-95 బ్యాచ్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా సెలవు తీసుకుంటూ సెలవు నమస్కారాలు తెలియజేస్తాం.